ప్రభువు మీతో నుండనగాక. పునీత మార్కు వ్రాసిన శుభవార్తలోని భాగము. 16వ అధ్యాయము 15వ వచనము నుంచి 20వ వచనము వరకు. యేసు తన శిష్యులతో ఇట్లనెను: మీరు ప్రపంచమందంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపడు. విశ్వసించి జ్ఞానస్నానము పొందువాడు రక్షింపబడను, విశ్వసింపని వానికి దండన విధించబడను. విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగి యుందురు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్యభాషలను మాటాడెదరు, పాములను ఎత్తి పట్టుకొందరు, ప్రాణాపాయమైనది ఏది త్రాగినను వారికి హాని కలుగదు. రోగులపై తమ హస్తములను ఉంచిన ఆరోగ్యవంతులగుదరు. ఇట్లు పలికిన పిదప యేసు పరలోకమునకు కొనిపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. పిదప శిష్యులు వెళ్ళి అంతటా సువార్తను ప్రకటించరే. ప్రభువు వారికి తోడ్పడుచు అద్భుతముల ద్వారా వారి బోధన యథార్థమని నిరూపించుచుండెను. ఇది క్రీస్తు సువిశేషము. మీరు ప్రపంచమందంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపడం. ప్రభువు తన శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞలో యావత్ ప్రపంచానికి కూడా సువార్తను అందించాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అందుకే తన శిష్యులను పంపిస్తూ ఉన్నారు. ప్రపంచానికి వీళ్ళు అందించాల్సినటువంటి సువార్త ఏమిటి? వాస్తవానికి ఏ విధమైనటువంటి మంచిని వీళ్ళు బోధించాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంది. ఆ మంచి ఏమిటి అనేది ఇజ్యాసు ప్రవక్త గ్రంథములో 61వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ప్రవక్త చెబుతూ ఉన్నారు దేవుని మాటను, దుఃఖించే వాళ్లకు బుగ్గికి బదులుగా పూలదండనిచ్చుటకును. బుగ్గి అంటే బూడిద. మానవ జీవితం ఎలా ఉంది అంటే బూడిదైపోతుంది. బూడిద కంటే కూడా బుగ్గి అనేటువంటిది సరైనటువంటి మాట. ఎందుకు అంటే అది నేలమట్టం కావటం పూర్తిగా. మానవ జీవితము రకరకాల కారణాల చేత మనిషిలో ఉండేటువంటి దుర్లక్షణాల ఫలితమే కానీ, తాను చేసేటువంటి క్రియల ఫలితముగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పుల వల్లే కానీ, ఏమైనప్పటికీ కూడా మానవ జీవితము బుగ్గిపాలైపోతూ ఉంటుంది. పూర్తిగా నాశనమయ్యేటువంటి స్థాయికి అది చేరుకుంటూ ఉంది. జీవితాలన్నీ కూడా ఖాళీ బూడిదైపోతూ ఉన్నాయి. మరి ఎలాంటి నేపథ్యములో వారికి అందించాల్సినటువంటిది ఏమిటి అంటే పూలదండను ఇవ్వమంటున్నారు. పూలదండ ఎందుకు? బూడిదకు పూలదండకు వాస్తవానికి సంబంధం లేదు. కానీ ఈ బుగ్గిపాలయ్యేటువంటి జీవితాలు పూలదండగా మారాల్సినటువంటి లేక మార్చాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. పూలు ఎప్పుడూ కూడా పరిమళిస్తాయి. జీవితాలు పరిమళించేటట్లు చేయాలి, సువాసనలు వెదజల్లేటట్లు చేయాలి. పూలు ఆహ్లాదాన్ని అందిస్తూ ఉంటాయి. ప్రతి మనిషి జీవితము ఒక ఆహ్లాదకరంగా మారేటట్లు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. నాశనమయ్యేటువంటి జీవితాలు ఆహ్లాదకరమైనటువంటి జీవితాలుగా మార్చాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. పువ్వుల ఎప్పుడూ కూడా పండ్లు రావడానికి ముందస్తు చర్యగా అవి మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి జీవిత ఫలము లభించడానికి ఆ జీవితాలను పూల మాదిరిగా తయారు చేయాల్సి ఉంటుంది. కేవలము పూలు మాత్రమే కాదు కానీ దండ అంటే సాంఘికపరమైనటువంటి ఆహ్లాదకర వాతావరణము. అందుచేత జీవితాలు బుగ్గి కాకుండా ఒక పూలదండల మానవహారముల మనుషులను తయారు చేయాలి. అందుకే బుగ్గికి బదులు పూలదండ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రపంచమందంతటా తిరిగి వీళ్ళు చేయాల్సినటువంటి సువార్త, బోధించాల్సినటువంటి సువార్త అది. రెండవది శోకవస్త్రము.
శోకవస్త్రానికి బదులు ఆనంద తైలాన్ని ఇవ్వమంటున్నారు. శోకవస్త్రము ఎప్పుడూ కూడా విచారానికి గుర్తుగా ఉంటుంది, ఏడ్పుకు గుర్తుగా ఉంటుంది. మరి మనిషి రకరకాలైనటువంటి కష్ట నష్టాల ద్వారా విచారానికి గురవుతుంటాడు, బాధలకు గురవుతుంటాడు. తద్వారా జీవితమంతా కూడా దుఃఖం పాలైపోతూ ఉంటుంది. ఈ దుఃఖము పాలైపోయేటువంటి మానవ జీవితాన్ని ఆనందకరమైనటువంటిదిగా మార్చాలి. ఆనందకరమైనటువంటిదిగా మార్చాలి అంటే ఆనంద తైలాన్ని పూయాలి. ప్రభువు కూడా ఉపవాసాన్ని గురించి మాట్లాడేటప్పుడు నీవు విచారముతో ఉన్నట్లుగా కనిపించకుండా ఉండాలి అంటే తలకు నూనె రాయమని చెబుతూ ఉన్నారు. ఈ తైలము మనిషి ముఖంలో ఆనందాన్ని, ప్రశాంతతను తీసుకొస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో ఫ్యాషన్స్ ఎక్కువ అవడం వల్ల మనము మామూలుగా తలకు నూనె పెట్టడం మానేశారు. కానీ చాలామంది దాని ఫలితంగా ఉన్న నాలుగు వెంట్రుకలు ఊడిపోతూ ఉన్నాయి. అది ఎవరూ గమనించరు. అంతా పూర్తి అయిన తర్వాత కానీ మనం గమనిస్తూ ఉంటాము. అలాగే తలకు నూనె రాసి అలవాటు లేనటువంటి వాళ్ళను మనం జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళు ఎంత బలవంతమైన లేక ఎంతటి పుష్టికరమైన ఆహారాన్ని భుజించినప్పటికీ వాళ్ళ ముఖాల్లో అలసట అనేటువంటిది ఊరికనే కనిపిస్తూ ఉంటుంది. పని చేసినా చేయకపోయినా అలసట కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆనంద తైలము, తైల సంస్కారము మనిషికి చాలా అవసరమవుతూ ఉంటుంది. జుట్టుకు తైల సంస్కారాన్ని చేసుకున్నప్పుడు ముఖంలో ప్రశాంతత కనిపిస్తుంది, గాంభీర్యం చోటు చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనిషి ముఖం ప్రశాంతంగా ఉంటుందో ఆలోచనలు అన్నీ కూడా అలాగే ప్రశాంతంగా ఉంటాయి. అప్పుడు మనిషి ముఖంలో నుంచి విచారం పోతుంది. ఎప్పుడైతే అలసట విచారాలు ముఖంలో నుంచి పోతాయో ఆలోచనలు ఆరోగ్యకరంగా ఉంటాయి, భావాలు ఆరోగ్యకరంగా ఉంటాయి. ఫలితంగా తాను చేసేటువంటి పనుపాటులన్నీ కూడా ఆనందకరంగా ఉంటాయి. ఇది లోకానికి అందించాల్సినటువంటి సువార్త, చేయాల్సినటువంటి పరిచర్య. దీనికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేకూర్చినటువంటి మహాపునీతులు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు. 16వ శతాబ్దంలో జన్మించినటువంటి ఈయన స్పెయిన్ దేశంలో జన్మించినప్పటికీ కూడా ఆయన జీవిత లక్ష్యం వేరు. ఆయనేమి పుట్టుకతోటే భక్తి మార్గంలో పెరగలేదు, భక్తిభావంతో జీవించాలి అని అనుకోలేదు. ఆయన ఆలోచనలల్లా కూడా తాను ఓ గొప్ప వ్యక్తి కావాలి అని. నిజానికి సంపన్న కుటుంబంలో జన్మించి తనకున్నటువంటి తన తండ్రి ఒక గొప్ప సైన్యాధికారి అయినప్పటికీ కూడాను, అక్కడున్న రాజ కౌన్సిల్కి ప్రెసిడెంటే అయినప్పటికీ కూడా యుద్ధములో ఓడిపోవడం చేత సర్వాన్ని కోల్పోయినటువంటి వీళ్ళు మళ్ళీ తిరిగి పుంజుకోవాలి అన్నటువంటి తపన. అందుకే ఈయన వాస్తవానికి చదువుకునేటువంటి రోజుల్లో ఒక తత్వశాస్త్రాన్ని పఠించి దానిలో నిష్ణాతుడు కావాలి అని చెప్పి కలలు కంటూ ఉన్నారు. కానీ ఆ యూనివర్సిటీలో చదువుకునేటువంటి రోజుల్లోనే తన రూమ్మేట్ పునీత లయోలాపురి ఇగ్నేషియస్ గారితో పరిచయం ఏర్పడుతుంది. ఇగ్నేషియస్ గారు పదే పదే ఆయనతో ఈయనలో ఉన్నటువంటి ఆరాటము ఇవన్నీ చూసిన తర్వాత ఒక మాట చెబుతూ ఉండేవాళ్ళు, మనిషి లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోతే ప్రయోజనమేమిటి? ఫ్రాన్సిస్ గారికి విసుగు పుట్టినప్పటికీ కూడా, వినడానికి పొద్దాక చికాకు కలిగించినప్పటికీ కూడా ఇన్యాసి వారు మాత్రం ఆ మాటను వదిలిపెట్టలేదు. పదే పదే చెప్పడం ద్వారా ఆయనలో చివరకు మార్పు అనేటువంటిది సంభవించింది. ఇహలోకపరమైనటువంటి ఆలోచనలను వదిలివేసి ఆధ్యాత్మిక వైపు తన మనస్సును మళ్లిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరినీ చూచినటువంటి మరో ఐదుగురు కూడా వీళ్లతో చేరుతూ ఉన్నారు. వీళ్ళు ప్రక్కనే ఉన్న ఓ కొండ మీదకి వెళ్ళి వాళ్ళు విరక్తత్వము, దారిద్ర్యము మొదలైనటువంటి సుగుణాలు ఆచరించడానికి తమకు తాముగా ప్రతిజ్ఞ చేసుకుని అక్కడ నుంచి రోము నగరానికి ఏడుగురు కలిసి కాలినడకన వెళ్ళి పాపుగారిని కలుస్తూ ఉన్నారు. ఇదిగో మేము ఇలాంటి గురుత్వ జీవితాన్ని జీవించదలుచుకున్నాము, ఇది మా సభ నియమావళి అని చెప్పి పాపుగారికి సమర్పించినప్పుడు ఆయన చాలా ఆనందంతో దానికి ఆమోదముద్ర వేస్తూ ఉన్నారు. అదే జేసు సభ ఆవిర్భావము. జేసు సభలో చేరినటువంటి ఏడుగురు ప్రప్రథమ గురువులలో ఈయన రెండవ వారు, ఇగ్నేషియస్ లయోలాపురి వారు మొదటి వారైతే ఈయన రెండవ వారు. ఆ తర్వాత మిగిలినటువంటి ఐదుగురు, మొత్తం ఏడుగురితో ఇది స్థాపించబడుతూ ఉంటుంది. ఆయన గురుపట్టం పొందేటువంటి సమయంలో, పొందిన తర్వాత ప్రథమ పూజా బలి సమర్పించేటప్పుడు ఏకంగా 40 రోజుల పాటు కఠినమైనటువంటి ఉపవాస ప్రార్థనలు చేసి ఆ తర్వాతనే దివ్యబలి పూజన, మొదటి దివ్యబలి పూజన సమర్పిస్తూ ఉన్నారు. అంటే ఎంతగా తాను ఆధ్యాత్మికతలో పూర్తిగా మారిపోయారు, దానిలో దిగిపోయారు అనేటువంటిది ఈ సంఘటన మనకు తెలియచేస్తూ ఉంటుంది. అదే సమయంలో పోర్చుగీసు వారు వివిధ రకాల దేశాలలో తమ వ్యాపారాలను వృద్ధి చేసుకునేటువంటి నేపథ్యంలో ఆ వ్యాపారస్తులకు, సైనికులకు సేవలందించడానికి ఈ ఫ్రాన్సిస్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నారు.
దానికి ఒప్పుకున్నటువంటి ఆయన వారితో పాటు ఓడ ప్రయాణం చేస్తూ ఉన్నారు. గోవా రావడానికి వారికి అప్పుడు దాదాపు 3 నెలలు పడుతూ ఉంటుంది. 11,000 కిలోమీటర్ల సముద్రయానం చేయాలి. 3 నెలల పాటు సముద్రంలోనే ఉండాలి. దురదృష్టవశాత్తు అప్పుడు ప్లేగు వ్యాధి ఒక వ్యాధి ఆ నావలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చుట్టుముట్టినప్పుడు ఫ్రాన్సిస్ వారు వాళ్ళందరికీ వ్యక్తిగతంగా సేవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మళ్ళీ తిరిగి కోలుకునేటట్లు ఆయన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వారు గోవా చేరుకుంటూ ఉన్నారు. గోవాలో ఒకవైపు ఈ సైనికులకు, తర్వాత ఈ వర్తకులకు తన గురుత్వ సేవలు అందిస్తూనే తిరిగి వాళ్లతో పాటు తనకు మిగిలినటువంటి సమయాన్ని అక్కడ ఉన్నటువంటి ఈ చేపలు పట్టేవాళ్ళు తదితరమైనటువంటి ప్రజలందరికీ కూడా సత్యోపదేశము, క్రీస్తుని గురించి బోధించడం మొదలుపెట్టారు. ఆయన పెద్దగా గొప్ప గొప్ప ప్రసంగాలు కాదు కానీ చెప్పింది, చేతిలో చిన్న గంట ఒకటి తీసుకునేవాళ్ళు. ఆ వీధిలోకి వెళుతూ గంట మోగించుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇదేంటి ఆయన ఎవరో నిలువుటంగి వేసుకొని గంట కొట్టుకుంటూ తిరుగుతున్నారని పిల్లలందరూ ఆసక్తి కాబట్టి ఆయన వెంట బొలోమంటూ వెళుతూ ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ ఒకచోట కూర్చోబెట్టి వారికి దేవుణ్ణి గురించి, సత్యోపదేశాన్ని గురించి బోధించేవారు. ఈ విధంగా ఆయన ఆ గోవాలో తన పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత అక్కడ నుంచి 1544వ సంవత్సరములో రకరకాల దేశాలలో ఈ సువార్తను బోధించడానికి ప్రయాణమవుతూ ఉన్నారు. సిలోను, మలేషియా, స్పైస్ దీవులు, కొచ్చిన్, చైనా, ఫిలిప్పైన్స్ మొదలైనటువంటి దేశాలలో ఆయన తిరుగుతూ ఉన్నారు. చివరకు జపాన్లోకి వెళ్ళడానికి అసలు ఆ జపాన్ భాష కూడా నేర్చుకుంటూ ఉన్నారు. నేర్చుకొని ఆయన అక్కడకు వెళుతూ ఉన్నారు. బౌద్ధ సన్యాసులు చాలా వ్యతిరేకించారు, ఈయన అక్కడకు రాకూడదు అని, క్రీస్తు సువార్తను బోధించకూడదు అని. అయినప్పటికీ కూడా ఎదురొడ్డి సాహసించే ఆయన అక్కడ చేసినటువంటి సువార్త ఫలితమే దాదాపు ఆ తర్వాత మనకు 4 లక్షల మంది క్రైస్తవులు అక్కడ ఉండడానికి అవకాశం ఏర్పడింది ఆ రోజుల్లోనే. అంటే ఆయన బోధన ఎంతటి శక్తివంతమైంది అనేటువంటిది మనకు అక్కడ స్పష్టం చేయబడుతూ ఉంటుంది. 10 సంవత్సరాల తన పరిచర్యలో ఆయన మొత్తం 50 దేశాల్లో సువార్తను బోధించారు. అంటే ఎంత గొప్పగా వేద ప్రచారము చేశారు, ఎంత గొప్పగా తన మనస్సును వేద వ్యాపకం వైపుకు మళ్లించారు అనేటువంటిది స్పష్టమవుతుంది. అందుకే ఆయనను యావత్ ప్రపంచం అంతటా కూడా వేద వ్యాపకానికి పాలక పునీతులుగా చేస్తూ ఉంది తల్లి శ్రీ సభ. ఈ నేపథ్యంలోనే ఆయన చైనా దేశంలో కూడా బోధించాలి అనుకున్నప్పుడు అక్కడున్నటువంటి వ్యతిరేకతను బట్టి తాను స్వయంగా అడుగు పెట్టడానికి అవకాశం లేదు.
అందుకోసమే దొంగలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మామూలుగా ఈ స్మగుళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈయన్ని స్మగుల్ చేసి చైనా దేశంలో పడేయడానికి పెద్ద మొత్తంలోనే సొమ్ము ఇవ్వడానికి ఒప్పుకుంటూ ఉన్నారు. ఆ టైంలోనే వాళ్ళు తీసుకొచ్చి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సాన్షిన్ దీవుల్లో వదిలేశారు. మళ్ళీ తమ తిరుగు ప్రయాణంలో వచ్చి ఫ్రాన్సిస్ వారిని చైనాకు తీసుకువెళ్ళి రహస్యంగా అక్కడ చైనాలో వదిలివేస్తాము అని చెప్పారు. అక్కడే ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు మోసం చేశారు. ఎముకలు కొరికేటువంటి చలి, వెళ్ళిన వాళ్ళు రాలేదు. అక్కడ ఉన్నటువంటిది ఒక చిన్న పూరు గుడిసె. ఆ గుడిసెలోనే నెలల తరబడి ఎదురు చూచినటువంటి ఫ్రాన్సిస్ గారికి జ్వరం వచ్చింది. మందులు లేవు, మాకులు లేవు. కాబట్టి ఆ జ్వరముతోటే ఆయన చివరకు కన్నుమూస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆయన భౌతిక దేహాన్ని తీసుకుని వెళ్తూ ఉన్నారు. దాన్ని గోవాకి తీసుకుని వస్తూ ఉన్నారు. గోవాలోనే ఇప్పటి వరకు కూడా భద్రపరపబడుతూ ఉంది. ఆయన చేసినటువంటి ఆ గొప్ప పరిచర్యకు చివరి మరణము చూసినటువంటి వాళ్లకు కొంచెము ఎగతాళిగా కనిపించవచ్చు, ఎద్దేవాగా కనిపించవచ్చు. ఇంత చేసినటువంటి ఈయనకు ఎలాంటి మరణము దేవుడు ఎందుకు ఇచ్చారు అనేటువంటి భావన ఆ రోజుల్లో వాళ్లకు కలిగి ఉండవచ్చు. కానీ చివరిలో అలాంటి పరిపక్వతకు ఆయన ఆ మరణాన్ని, చివరి బాధలు కూడా భరించారు. కాబట్టి ఆయన దేహము ఈనాటి వరకు కూడా భద్రపరపబడుతూ ఉంటుంది, చెక్కు చెదరకుండా అలా ఉంటూ ఉంది. ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ దేహము కుళ్ళిపోకుండా ఉంటూ ఉంది. దేవుడు చేసిన చాలా గొప్ప అద్భుతము. అతి కొద్ది మంది పునీతుల శరీరాలు అలా మిగులుతూ ఉన్నాయి. వాళ్ళలో ప్రధానంగా ఈ శబరి వారి దేహము గోవాలో మన మధ్య మన దేశంలో ఉండడము భారతదేశపు పుణ్యము అని మనం చెప్పుకోక తప్పదు. అనేక మంది ఈ శబరి వారిని దర్శించి వస్తూ ఉంటారు. తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయనను ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమి చేసేటప్పటికీ కూడా పునీత శబరి వారు మాత్రం ఒక మాట చెబుతూ ఉండేవాళ్ళు, తాను చేసేటువంటి పరిచర్యలో నేను అందరినీ తమ దారిలో నా వద్దకు రావడానికి, దేవాలయానికి రావడానికి నేను ద్వారాలు తెరుస్తాను, ఏ మార్గంలోనైనా రానివ్వండి, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నా మార్గంలోనే వెళ్ళేటట్లు చేస్తాను అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. అంటే విశ్వాసాన్ని స్వీకరించేటప్పుడు, మంచి మార్గంలోనికి వచ్చేటప్పుడు వాళ్ళు ఏ దారిలోనైనా రావచ్చు. రకరకాల దేశాలు, రకరకాల ప్రజలు, రకరకాల వ్యవహారాలు, ఆచారాలు ఇవన్నీ ఉంటాయి. వీటినన్నిటినీ తోసిరాజున మనం ఎప్పుడూ కూడా చేయకూడదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ మార్గంలోనే విశ్వాసాన్ని స్వీకరించి ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా అసలు సిసలైనటువంటిది ఏమిటి? మార్పు, పరిపూర్ణమైనటువంటి మార్పు. అది ఎలాంటి మార్పు? ప్రారంభంలో మనం అనుకున్నామే యేసు ప్రవక్త పలికినటువంటి మాటలు. ఒకవైపు ఆనంద తైలం అంటే జీవితం అంతా కూడా ఆనందమయమైనటువంటిదిగా కావాలి, పూలదండ మాదిరిగా కావాలి.
ఆహ్లాదాన్ని కలిగించేటువంటి పరిమళాలు విరజిల్లేటువంటి జీవితంగా మారాలి. అలా వాళ్ళ జీవితాలను మార్చినటువంటి మహనీయుడు ఈ పునీత ఫ్రాన్సిస్ సెవ్రీ వారు. కాబట్టి ఈయనను ఈ రోజున మనం స్మరణ చేసుకునేటువంటి ఈ నేపథ్యంలో ఆయన పరిచర్య మన పరిచర్య ఒకటే కావాలి. లోకమందంతటా సువార్తను బోధించండి అని ప్రభువు చెప్పిన మాటను ఆయన తలదాల్పుగా దాల్చి చేసినటువంటి ఈ పరిచర్య మానవ జీవితము నాశనము కాకుండా ఏ విధముగా ఆనందమయం చేయడానికి ప్రయత్నం చేశారో అలాగే మనం కూడా చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కనీసం మనం వేరే వాళ్ళ జీవితాలు బుగ్గిపాలు చేయకుండా అన్నా జాగ్రత్తలు తీసుకోవాలి. వేరే వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా ఉండడానికి, మనము నాశనం అవ్వడానికి మనం కారణభూతులం కాకుండా అయినా చూసుకోవాలి. రకరకాల కారణాల ద్వారా అవి నాశనం అవుతుంటే అడ్డుకోవాల్సిన, ఆదుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రతి ఒక్కరి జ్ఞానస్నానం పొందినటువంటి ప్రతి మనిషి కూడా, ప్రతి మనిషి మీద కూడా ఉంది అని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించడానికి మనము మన పరిచర్యను ఒక క్రైస్తవునిగా కొనసాగించాల్సిన అవసరం ఉంది. వేద బోధన అనేటువంటిది క్రీస్తు పని. ఆ పనిని అపోస్తులు చేశారు, ఆ తర్వాత ఇలాంటి మహాపునీతులు చేశారు. ఈ రోజున మన బాధ్యత వేద వ్యాపకము అంటే ఏదో బైబిల్ బోధించడం అది ఇదని మనం అనుకుంటాము, కానీ వాస్తవానికి అది కాదు. ఈ రెండే రెండు అంశాలు మానవ జీవితాన్ని ఆనందంగా ఉండేటట్లు చేయడం, మానవ జీవితము పుష్పాల్లా పరిమళించేటట్లు చేయడం, మనిషిలో ఉండే విచారాన్ని తీసివేసి ఆనందాన్ని నింపడం మాత్రమే కాకుండా అది ఒక నందనవనంగా మార్చడము, ఈ లోకములోనే మోక్షానుభూతిని పొందేటట్లు చేయడం, అది అసలు సిసలైనటువంటి పరిచర్య. క్రీస్తు కోరుకునేది కూడా అదే. కాబట్టి ఈ పునీతుని ద్వారా ఆయన స్ఫూర్తిని పొందేటువంటి మనము కూడా అలాగే జీవించడము ఒకవైపు, ఇతరులు అలాగే జీవించడానికి ఒక క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా మన పరిచర్యను కొనసాగించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ఈ పునీతుని ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.